అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా నిన్నటి దినాన విశ్వాసి యొక్క ఎన్నిక ప్రక్రియ అంటే ఆ మెథడ్ ఆఫ్ ఎలక్షన్ ఎట్లా జరిగింది, ఆయన మనల్ని ఏ విధంగా ఎన్నుకున్నాడు అనేటటువంటి విషయాన్ని చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనం చూసేటటువంటి విషయం ప్రాముఖ్యంగా మనం గుర్తించినట్లయితే విశ్వాసులను అంటే ఇప్పుడు మనం పరిగణించబడతా ఉన్నాం. అయితే ఈ ప్రతి విశ్వాసిని ఆయన విమోచించినటువంటి ప్రక్రియ ఏ విధముగా జరిగింది, ఆ విమోచనలో ఉంటున్నటువంటి అంశాలు ఏమిటి అనేటటువంటిది ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం నుంచి పదో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతాం. అక్కడ మనం గమనించినట్లయితే దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చి మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. ఆ తర్వాత ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. ఈ విషయాలను గనక మనం ఆలోచించినట్లయితే ఇందులో దేవుని యొక్క విమోచన ప్రణాళిక స్పష్టముగా ఆ ప్రక్రియ ఏ విధముగా జరుగుతూ ఉందో ఇక్కడ మనకు క్లియర్గా చూపించబడుతున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించగలగాలి. మొదటగా మన విమోచకుడు ఎవరు, ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించగలగాలి. ఈ విమోచకుడు ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటనంటే ఆయన కృపా మహదైశ్వర్యమును బట్టి, అంటే ఇక్కడ గ్రేస్ అనేటటువంటి మాట ఏదైతే వాడబడుతుందో, అంటే ఈ కృప అనేటటువంటి మాట ఆ అర్హత లేనటువంటి వ్యక్తులకు, ప్రేమకు అసలు ఆ అర్హతే అంటే ప్రేమించబడటానికి కూడా అర్హత లేనటువంటి క్రూరమైనటువంటి వ్యక్తులకు అందించబడుతున్నటువంటి ఈ మాధ్యమమే కృప.
అట్టి కృపను బట్టి ఈనాడు మన యొక్క విమోచనకు ఆయన ఒక ప్రణాళిక, ఒక ప్రక్రియను రూపొందించి జరిగిస్తున్నట్లుగా ఇక్కడ మనం గుర్తించాలి. అయితే ఇక్కడ విమోచకుడు ఎవరు, ఈ విమోచన ప్రక్రియలో విమోచకుడు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా. It's purely the grace of God through the Christ. ఆయన ఒక కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు అంటూ అన్నాడు. ఏ ఎవరండి ఆ ప్రియుడు? యేసుక్రీస్తు ప్రభువారు కాదా? ఆ ప్రియుని ద్వారా ఈనాడు మనకు విమోచన అనుగ్రహించేటటువంటి గొప్ప ప్రణాళిక ఇక్కడ రూపొందించబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. బిలవ్డ్ ఆఫ్ గాడ్ అంటున్నాడు. అంటే దేవునికి ప్రియుడుగా చెప్పబడుతున్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మనలను విమోచించడానికి. ఆల్రెడీ ఈ విషయాన్ని మనం ఆలోచించినట్లయితే బాప్తీసం ఇచ్చి యోహాను ద్వారా బాప్తీసం పొందిన తర్వాత అక్కడ ఆ పావురం వలె ఆ పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు ప్రభువు వారి మీదకి దిగి సాక్ష్యం ఇచ్చినటువంటి విషయాన్ని ఒకవేళ మనం జ్ఞాపకం ఉంచుకుంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి ఇక్కడ తన ప్రియుని యందు అనేటటువంటి ఆ మాట ఇక్కడ మనము ఆ ప్రియుని యందు అనేటటువంటి ఆ మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే స్పష్టంగా ఆ ప్రియుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇంకా ఇక్కడ గ్రహించాల్సినటువంటి గొప్ప సత్యము, ఈ విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒకవేళ మనం ఆలోచించినట్లయితే ఈ పాత నిబంధన క్రమము చొప్పున వారు ఆ పాప క్షమాపణ నిమిత్తము, పాప ప్రాయశ్చిత్తము కొరకు తేబడినటువంటి ఆ బలి పశువు ఏదైతే ఉంటుందో అది ఏ దోషమును, ఏ ఏ మచ్చ, ఏ ఎటువంటి కల్మషము లేనటువంటిదై ఉండాలి. అటువంటి వారు మన యేసుక్రీస్తు ప్రభువారు అని ఇక్కడ మనం గ్రహించాలి. ఆయన యందు ఏ దోషమును లేదు. వధించువాని ఎదుట గొర్రెపిల్ల మౌనముగా ఉండునట్లు నా యందు పాపమున్నదని ఎవడైనను స్థాపింపగలడా? ఆ విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. కాబట్టి దీనిని బట్టి విమోచకుడుగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు నిర్ణయించబడి ఉంటా ఉన్నారు.
ఏ కాలము వారి కొరకు? సమస్త మానవాళి కొరకు. అప్పటి కాలంలో ఆయన చనిపోయాడు కాబట్టి ఆ కాలం వారి కొరకే కాదు, ప్రపంచ మానవాళి కొరకు, రాబో తరములన్నిటి కొరకు అనేటటువంటి ఆ సత్యాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ ఆ రూతు గ్రంథంలో మనము చూచేటటువంటి ఆ కిన్స్మెన్ రిడీమర్ ఏదైతే ఉంటుందో, బోయాజుకు అక్కడ బోయాజును చూపించేటటువంటి ఆ గొప్ప పాత్ర ఏదైతే ఉంటుందో రూతును విడిపించడంలో, ఆ కిన్స్మెన్ రిడీమర్గా ఒక పాపిని విడిపించడానికి ఆ విమోచకుని పాత్ర ఇక్కడ మన విషయంలో దేవుడు ఇక్కడ అందిస్తా ఉన్నాడు. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఫ్రీలీ బెస్టౌడ్ అంటే ఉచితముగా మనకు అందించబడుతుండడము. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఎవరి బలవంతము లేదు. కాబట్టి స్పష్టముగా ఆ విమోచకుడు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. విమోచించబడేవారు ఎవరు? పరిశుద్ధులు. విమోచించబడినటువంటి వారు ఎవరు అని అంటే పరిశుద్ధులు. అందుకనే అక్కడ మొదటి వచనంలో మనం చూసినట్లయితే, ఆ, దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను ఏ క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. అంటే ఎవరండి ఈ విమోచ విమోచించబడేటటువంటి వారు? విమోచకుడు ఈ విమోచన ప్రక్రియలో విమోచకుడు ఎట్లా అయితే ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తాడో అట్లాగే విమోచించబడేవారు ఉండాలి కదా. కోకొల్లలుగా నేటి దినాన విమోచన అవసరమైనటువంటి వారు ఉంటా ఉన్నారు. ఈనాడు మనము ఆ కోవలోనికి చెందినటువంటి వారము, ఆయన మనల్ని విమోచించినటువంటి వాడు. ఎవరండి? ఆయన యందు విశ్వాసముంచినటువంటి వారు, క్రీస్తు యేసునందు విశ్వాసులునైన వారికి అని అంటా ఉన్నాడు. Saints and those who are faithful in Christ. కాబట్టి ఇక్కడ విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారైతే ఆ విమోచించబడేటటువంటి వారు నేటి దినాన మనము విమోచింపబడిన వారము. కాబట్టి ఈ విషయంలో మనం అర్థం చేసుకో, ఇంకా విమోచించబడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ విమోచన ప్రక్రియ మీ కొరకే ఇక్కడ దేవుడు ప్రకటిస్తున్నాడనేటటువంటి సత్యాన్ని గ్రహించాలి. ఆ, ఇప్పుడు ఈ విమోచన క్రయధనము ఏమిటి? ఈ విమోచన కొరకు ఆయన చెల్లిస్తున్నటువంటి ఆ వెల ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గ్రహిస్తే ఆయన రక్తమును వెలగా ఇక్కడ చెల్లిస్తా ఉన్నాడు. అందుకని అక్కడ అంటా ఉన్నాడు, ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనమును అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఏమిటండి ఇక్కడ చెల్లించబడుతున్నటువంటి వెల? సామాన్య రీతిగా ఇక్కడ మనము విమోచింపబడలేదు, కానీ రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ లేదు అనేటటువంటి ఏదైతే నిగూఢ సత్యం ఉంటుందో అటువంటి శ్రేష్టమైనటువంటి రక్తము చేత వెలపెట్టబడినటువంటి ఆ రక్తము చేత నీవు నేము నీవు నేను విమోచింపబడి ఉంటావు. ఇది వెలకట్టలేనటువంటి శ్రేష్టమైనటువంటి ఆ వెల అని ఇక్కడ మనం గుర్తించాలి. దీనికి ఎవరైనా ఇంకా ఏమంటారు ఈక్వల్గా ఏమైనా ఇవ్వగలుగుతారా? ఆయన తన స్వరక్తము చేత అంటాడు. మేకల యొక్క కోడల యొక్క రక్తము చేత కాక అని హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో తన రక్ తన స్వరక్తము చేత అంటాడు. ఒకవేళ ఆలోచిస్తే ఈ సన్నివేశాన్ని కనుక ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తం తాను పట్టుకుని అక్కడ తండ్రి యొద్దకు మన నిమిత్తం వెళ్ళి ఉండేటటువంటి ఆ సన్నివేశం మన మైండ్లోకి జ్ఞాపకం చేసుకుంటే ఒళ్ళు జలధరించిపోతుందండి. ఈ వెలకు ఏది కూడా ఈక్వల్ కాదు. కాబట్టి ఈరోజు నీ నిన్ను నన్ను విమోచించడానికి ఆయన చెల్లించినటువంటి వెలను నీవు గ్రహించాలి. ఆ తన స్వరక్తము అనేటటువంటి వెలను ఆయన ఇక్కడ మన కొరకు చెల్లించాడు. ఇంకా ఎన్నటికి కూడా ఆ పాపము మనకి జ్ఞాపకం రాకుండా, అంటే ఆ గిల్ట్ అనే ఫీలింగ్ లేకుండా ఆయన తన రక్తము చేత, అంటే తన రక్తం యొక్క దుప్పటి చేత మనల్ని కప్పి ఉంటా ఉన్నాడు. కాబట్టి విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారు, విమోచించబడే వారము మనము. అట్లాగే విమోచన వెల ఆయన యొక్క రక్తము. ఇక్కడ విమోచన యొక్క ఫలితము ఇక్కడ కంటిన్యూషన్లో మనం చదువుకున్నట్లయితే, మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మన సంపూర్ణమైన మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసి. ఎందుకండి ఈ విమోచన ప్రక్రియ ఫలితం ఏమిటి ఇక్కడ స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మనకు పాపక్షమాపణ, to give forgiveness for our trespasses. ఎంత ఉన్నతమైన విషయం. నిజముగా ఈ పాపములు మనం ఒకవేళ లిస్ట్ రాసుకుంటే కనీసము మన సొంత తల్లిదండ్రులు కూడా మనం క్షమించలేనటువంటి స్థితి మనము చూడవచ్చు. కానీ ఇక్కడ దేవుడు మనల్ని క్షమిస్తా ఉన్నాడు.
ఇక ఏమంటారు, ఆ తూర్పుకు పడమర ఎంత ఎడమో అంత మీ పాపంలోకి ఎడము, ఇకను మేము మీ పాపంలో ఎన్నటికీ జ్ఞాపకం చేసుకున్నానంట. ఈ విషయాన్ని గుర్తించాలి. అది చెబుతూ ఇంకా చెప్పబడుతున్నటువంటివి ఒకటి జ్ఞాన వివేచన అంటా ఉన్నాడు. ఇంకా రెండవది ఆ కృపను విస్తరింపజేస్తానంటా ఉన్నాడు. ఇక్కడ మన యొక్క పాపాలు క్షమించబడినాయి సరే, ఈ దైనందిన తర్వాతి జీవితంలో ఏ విధముగా మనము మెలగాలో మనకు కావలసినటువంటి స్పష్టమైనటువంటి జ్ఞాన వివేచన ఈ విమోచన ప్రక్రియలో ఫలితముగా మనకిస్తా ఉన్నాడు. అది ఎక్కడ దొరకదండి. ఆయన వాక్యమును నువ్వు అనువనువున వెతుకుతుంటేనే ఆ జ్ఞాన వివేచన మనకు కలుగుతుంది, కానీ ఇంకెక్కడా కూడా దొరకదు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా గ్రహించాను. అంత మటుకే కాకుండా అది చెప్పబడుతూ ఇంకా అంటాడు, కృపను విస్తరింపజేస్తా ఉన్నాడు. ఏమిటండి ఆ కృప? అపోస్తుడైన పౌలంతటి వాడే నా కృప నీకు చాలును అనేటటువంటి ఆ మాట దేవుడు పౌలుకు అందించాడనంటే ఆ కృపను ఈరోజు మన వరకు కూడా ఆయన విస్తరింపజేస్తున్నాడు. చాలాసార్లు మనం బలహీనులుగా ఉంటా ఉంటాం, లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, లోన్లీనెస్గా ఫీల్ అవుతూ ఉంటాము. దీనికి నేనేమి అతీతుడని నేను చెప్పుకోవటం లేదు. Even I face the same situation. కానీ దేవుడికి ఇస్తున్నటువంటి ఒక గొప్ప ధైర్యపు మాట, ఆ కృపను ఈనాడు నాకు మీ అందరికీ కూడా విస్తరింపజేస్తాడు. He is our comforter. ఆయన మనల్ని బలపరిచేటటువంటి దేవుడు. ఆ కృపను ఈనాడు మనకు విస్తరింపజేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకో. కాబట్టి స్పష్టంగా ఈ విమోచన యొక్క ఫలితం పాప క్షమాపణ పొందుకోవడము, జ్ఞాన వివేచన కలిగి ముందుకు కొనసాగడము, ఇంకా స్పష్టముగా ఆ కృపను ఈ ఎప్పటి వరకు అనంటే మన జీవితం యొక్క అంతము వరకు, ఆయన రాజ్యము చేరు వరకు ఈ కృపను మనకు ఆయన స్పష్టముగా విస్తరింపజేస్తా ఉన్నాడు. అనేక మార్లు పడిపోయినను లేస్తాడు, నీతిమంతుడు పదిసార్లు పడిపోయినను లేస్తాడు అని అంటే అర్థం ఏమిటండి? ఈ కృపను దేవుడు ఇంకా మన అంటే దీన్ని ఆస్పదము చేసుకొని పాపము చేయడము కాదు, కానీ ఆయన కృప మన జీవితాలకు దినదినము నూతన పరచబడుతూ ఆ ఆత్మీయతలో ఎదుగుతుండడము. కాబట్టి ఇది విమోచన యొక్క ఫలితం. ఆ విమోచన యొక్క ఉద్దేశమును ఇప్పుడు మనం గమనించినట్లయితే పదో వచనంలో అంటాడు స్పష్టంగా, ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. ఇక్కడ ఏ పరలోకానికైతే మానవుడు పాపము ద్వారా ఎడము చేయబడి ఉంటా ఉన్నాడో, he summing up of all those things in Christ. అవి భూలోకమందున్నవి, పరలోకమందున్నవి ఏకముగా సమకూరుస్తూ మనల్ని ఆ రాజ్యంలోనికి చేరడానికి మనల్ని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ పరలోక రాజ్యానికైతే మానవుడు పాపం ద్వారా దూరమైపోతా ఉన్నాడో అట్టి పరలోక రాజ్యానికి సమీపము చేయడానికి ఇక్కడ దేవుడు ఈ ఉద్దేశము కలిగి విమోచిస్తూ ఉన్నాడు. కాబట్టి విమోచన ప్రక్రియలో మనం గుర్తించాల్సిన విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారు, విమోచింపబడేవారం మనము. ఇక్కడ ఈ విమోచన వెల ఆయన యొక్క రక్తము, ఆ విమోచన ఫలితము మనం స్పష్టంగా చూసినటువంటి విషయము. పాపక్షమాపణిస్తా ఉన్నాడు, జ్ఞాన వివేచన కలుగజేస్తాం, ఆయన కృపను విస్తరింపజేస్తా ఉన్నాడు. ఈ విమోచన యొక్క ముఖ్య ఉద్దేశము ఆ పరలోక రాజ్యమును ఈ భూలోకమును ఆయన summing up, he summing up. అక్కడ ఏం చేస్తా ఉన్నాడు అని అంటే ఏకముగా సమకూర్చి సమకూర్చవలనని నిర్ణయిస్తా ఉన్నాడు. ఇంతటి గొప్ప ప్రక్రియ అండి విమోచన ప్రక్రియ. ఇందులో నీవు భాగమై ఉంటా ఉన్నావా? ఒకవేళ భాగము కాకపోతే ఈనాడు దేవుడు నీకు అవకాశం. ఒకవేళ భాగమైనందుకు ఇట్టి ప్రక్రియను ఎరిగిన వారమై మనకు ఆ మన విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగు వారమై ఉన్నాం. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయా ఈ విమోచన ప్రక్రియని నాడు మేము గ్రహించినట్లుగా మీరు దయచేసినటువంటి గొప్ప విషయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తాం. అయా ఈ విమోచన ప్రక్రియలో మమ్మల్ని భాగస్థులుగా చేసినందుకు వందనాలు చెల్లిస్తాం. అయా ఇట్టి ప్రక్రియను ఎరిగిన వారమై మా జీవితాల్లో ముందుకు కొనసాగుటకు అయా ఉద్దేశం ఏమిటో స్పష్టంగా మేము గ్రహించి వారమై, అయా చెల్లింపబడిన వెల ఏమిటో తెలిసినటువంటి వారమై, దాని ఫలితం ఏమిటో ఎరిగినటువంటి వారమై ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకునమని యేసు నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.